హాయ్ అండి, అందరూ బాగున్నారా? బెండ మొక్కలు తీసి వేరే సపరేట్గా పోద్దామండి. ఇంకా చూసారా ఎంత బాగా వచ్చాయో. ముందు పసుపు వాటిలతో వేసినప్పుడు రాలేదండి, ఇప్పుడు తర్వాత మళ్ళీ వేసాను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు తీసి మట్టి అది నిన్న కలిపేసి ఉంచాను, ఇప్పుడు పాతేద్దామండి వేరువేరుగా. ఇగో రెండేసి మొక్కలు వేద్దాం. చుట్టూ ఉంచుతున్నాను. చూ ఇగోండి నాలుగు పక్కల నాలుగు మొక్కలు ఉంచాను. ఇందులో నిమ్మ మొక్క వేసానమాట, ఇది వేరే పాతేద్దాం. ఇదిగోండి మట్టి కంపోస్టు అది నిన్నంతా కలిపేసి ఎత్తేసాను. ఇదిగోండి ఇందులో నాటేద్దాం రెండేసి మొక్కలు. పెద్ద దాంట్లో రెండు వేసాను, చిన్న దాంట్లో ఒకటి వేద్దాం. మన తర్వాత కొంచెం మట్టి ఇప్పుడు ప్రస్తుతానికి తక్కువ ఉన్న తర్వాత కొంచెం సంచి పెంచి అప్పుడు మట్టి పెడతాను. ఒకటి అయితే సరిపోతుంది ఈ సంచుల్లోని, కానీ రెండేసి వేస్తున్నానండి. పెద్ద వాటిల్లో రెండు, చిన్న వాటిల్లో ఒక్కొక్కటి పెడతాను. ఇవన్నీ ఇలా నాటే ఇక్కడ అయితే కొంచెం ఎండ తగులుతుందని ఇక్కడ పెడుతున్నాను. ఇవన్నీ మొక్కలు నాటేసాను అన్నీ. కొంచెం తడిగానే ఉంది మట్టి, వర్షం వచ్చిందండి. మొక్క వేసాం కదా, కొంచెం వాటర్ వేస్తే వేయాలి కదా మరి. తర్వాత ఇంక లూజ్ చేసి కొంచెం పెరిగిన తర్వాత కంపోస్ట్ అయ్యి వేద్దాం. ఇది చూసారా చక్కగానే మొన్న పసుపుతో నాటినాయండి మొక్క చిక్కుడు, బాగా వచ్చాయి. ఇంకా పూత రాలేదు కానీ అది ఎక్కించేస్తాను. వంగ మొక్కలు ఇక్కడ వేస్తానండి. చూపుతున్నారా? ఇక్కడ గులాబీ మొక్క ఎంత బాగా పూసేదో, ఎండిపోయింది, చచ్చిపోయిందండి. కొద్దిగా పచ్చి ఉంది, తీసేద్దాం. ఆ నీళ్ళు కొంచెం నాపి కొంచెం. వర్షాకాలం చాలా ఈజీగా మొలిచేస్తాయండి మొక్కలు. అండి ఇలా రెండు లైన్లు వేసాను, చాలా బాగా కాసినాయి. ఇప్పుడు వంకాయలు వేద్దాం ఇక్కడ. ఇవి ఇవి బీరపాదు చూసారా, బీరపాదులు అవి పెట్టాను కదా, ఇవన్నీ ఎదుగుతున్నాయి. ఇంకా రెండు పాదులు అలా దాని మీద ఎక్కిస్తాను. అది నెట్టు కనబడుతుందా అండి? కనబడుతుందా?
మనం ఇలా మొక్కల్లోకి అవి వచ్చినప్పుడు దోమలు ఉంటున్నాయి కదండి. దోమలు ముక్కు ద్వారాగా నోటి ద్వారాగా లోపలికి వెళ్తే చాలా ప్రమాదం అండి. మా మలేరియా, టైఫాయిడ్ అవన్నీ వస్తూ ఉంటాయి. అలా ముక్కు ద్వారాగా నోటి ద్వారాగా వెళ్ళినప్పుడు కాండ్రగించి ఉమ్మేయండి వచ్చే వరకును. సీదేయండి, ముక్కులు కూడా గట్టిగా సీదేయండి. అంటే అలా కాండ్రగించి ఉమ్మేసేసిన అని వచ్చేస్తాయండి. దోమ వెళ్ళిందని మింగేయకండి. అంటే తెలుసు అందరికీ, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. పిల్లలు కూడా ఎక్కువ పెంచుతున్నారు కదండి ఇప్పుడు. మొన్న విత్తనాలు కొన్నప్పుడు ఎస్ఆర్ఎంటీ మాల్ దగ్గర అమ్ముతున్నారండి మాకు దగ్గరలో. అక్కడ ఒక అమ్మాయి కొనుక్కుని వెళ్తుంది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా పెంచుతున్నారండి ఇప్పుడు ఆర్గానిక్గా తినాలని. అందుకనే చెప్తున్నాను, అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం పిల్లలు అది పెంచుతున్నారు కదా అని. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.